ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ ఈరోజు రాష్ట్ర మాల ఉద్యోగుల సంక్షేమ సంఘం, రాష్ట్ర మాలల జేఏసీ హైకోర్టులో కేసు ఫైల్ చేయడం జరిగింది. మొదటి వాయిదా సందర్భంగా వాయిదాకి అటెండ్ అయినటువంటి రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు తుల్లిబిల్లి అశోక్ బాబు, రాష్ట్ర మాలల జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షులు అన్నవరపు కిషోర్కు మేము సైతం న్యాయ పోరాటానికి మద్దతునిస్తూ తరలివచ్చిన రాఘవ ప్రసాద్, మాల ఉద్యోగుల సంఘం నాయకులు జయప్రకాష్, తిరుపాల్, శ్రీహరి, రమేష్, జేఏసీ నాయకులు సుబ్బారావు, ప్రసాద్, బాబీ, వంశీ, సందీప్ మరియు వర్గీకరణ అంతమయ్యేదాకా న్యాయ పోరాటం ప్రజా పోరాటంలో కొనసాగిస్తామని నినదించారు.
గౌరవ ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానం నందు నేడు దళితుల ఉపవర్గీకరణ అంశం మీద విచారణకు వచ్చింది. కాగా ప్రతివాదులైనటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు, అలాగే భారత సర్కారు వారు, జాతీయ దళిత సంఘం అనగా ఎస్సీ కమిషన్ వారు, వాళ్ళందరి తరపున వారి యొక్క వ్యతిరేక ప్రమాణ పత్రం దాఖలు చేయవలసిందిగా ఆదేశించారు. దళితుల కులాలైనటువంటి సుమారుగా యాభై తొమ్మిది కులాలను ఎస్సీలను వా వాటిల్లో రెల్లి మరియు ఇతర కులాలు మొదటి ఉపసమూహంగాను, మాదిగ మరియు ఇతర ఉపకులాలని రెండవ సమూహంగాను, మాల మరియు ఇతర ఉపకులాలను మూడవ సమూహంగా మొత్తం యాభై తొమ్మిది కులాలు ఉన్నటువంటి ఎస్సీలను మూడు ఉపసమూహాలుగా విడగొట్టినటువంటి అంశం మీద రాజీవ్ రంజన్ మిశ్రా నివేదిక సరైన రీతిలో జరగలేదని, సరైన రీతిలో విచారణ జరపలేదని, కూలంకషంగా దళితులందరి అభిప్రాయాలు పరిగణించలేదని, కొన్ని చోట్ల అసలు విచారణే సవ్యంగా సాగలేదని లేవనెత్తినటువంటి మా అంశాల మీద రెండు వారాల్లో వారి యొక్క ప్రతిస్పందన తెలియజేయవలసిందిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిని అలాగే భారత సర్కారు వారిని నేను గౌరవ న్యాయస్థానం వారు ఆదేశించారు. తదుపరి వాదనలప్పుడు వారి ప్రతిస్పందన కూడా తెలియజేసిన తర్వాత మన అంశాలను కూడా పరిగణించి వారి యొక్క అభిప్రాయాలను కూడా కూలంకషంగా చూసి, చర్చించి, తర్కించి, శోధించి, సాధించి తీర్పు తదనంతరం మనకు అనుకూలంగా వస్తుందని ఆశావహంగా వ్యక్తం చేస్తున్నాం.